శాస్త్రి బామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం మండల పరిధిలో ఉన్నటువంటి వెలిమెల తాండాలో గత 4 తరాల నుంచి గిరిజన బిడ్డలు సాగు చేసుకుంటున్నటువంటి భూములకి కొన్ని దొంగ పట్టాలు ఇచ్చి బిలాదాకలి భూములు, అంటే ప్రభుత్వానికి దక్కాల్సినటువంటి 85 ఎకరాల భూమిని కొంతమంది ప్రైవేటు వ్యక్తులకి దొంగ రిపోర్ట్లు తయారు చేసి అధికారులు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చినారు. ఇచ్చిన సర్టిఫికెట్లను వెంటనే రద్దు చేయాలని ఈరోజు ఈ గిరిజనుల పక్షాన భారతీయ జనతా పార్టీగా ఈ స్థానిక ఎంపీగా నేను ఇక్కడికి వాళ్ళ పక్షాన ఉద్యమం చేయడానికి రావడం జరిగింది. మా ముఖ్యంగా 3 డిమాండ్లు. దాదాపు 4 తరాలుగా ఈ భూమిని సాగు చేసుకుంటున్నటువంటి గిరిజనులకు పట్టా ఇవ్వమంటే 100 కారణాలు చెప్పినటువంటి జిల్లా రెవెన్యూ యంత్రాంగం ప్రైవేట్ వ్యక్తులకి పట్టాలు ఇవ్వమంటే మాత్రం వాళ్ళు చదువుకోలేదట, వాళ్ళు దరఖాస్తులు పెట్టలేదట, 1954లో వాళ్ళకి తెలియదట. ఇప్పుడే నిద్రలేసిర్రు, వాళ్ళు దరఖాస్తు పెట్టిర్రు, కలెక్టర్లు సాఫీగా వాళ్ళకి సాష్టాంగ దండాలు పెట్టి భూములు ఇచ్చిర్రు. రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం 8వ తారీఖు రోజు, ఇదే సంవత్సరం 8వ తారీఖు రోజు గిరిజన బిడ్డల్ని భూములకెళ్ళి వ్యవసాయం చేసుకునేటోళ్ళని ఎల్లగొట్టద్దని ఆర్డర్లు ఇస్తే 9వ తారీఖు నుంచి సంక్రాంతి సెలవులు వచ్చినాక పోలీసు వాళ్ళు ప్రైవేట్ బౌన్సర్లను పెట్టి రాత్రిపూట ఈ రోడ్డు మీద ఊరోళ్ళని కూడా నడవనీయకుండా చేసి మీరు చూస్తున్నటువంటి ఈ 2 టెంపరవరీ గోడల్ని బౌన్సర్ల సహాయంతో నిర్మించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని మేము చేసేటువంటి డిమాండ్, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇందిరమ్మ రాజ్యం తెత్తా, ఇందిరమ్మ రాజ్యం తెత్తా అంటే మా దళిత బిడ్డలు గిరిజన బిడ్డలు నమ్మి కాంగ్రెస్ కోటేసిర్రు. ఇందిరమ్మ రాజ్యం అంటే గిరిజనుల భూములు గుంజుకోవడమా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ ఊరోడు కానీ పక్కూరోని తీసుకొచ్చి ఈడ పట్టాలు ఇచ్చుడా? 4 తరాలుగా జల్ జంగల్ జమీన్ మాదని కొమరం భీం వారసులుగా కొట్లాడిన మా గిరిజన బిడ్డలకు పట్టాలు ఇయ్యరంటే ఊర్లోనే కొంతమందిని తమ దిక్కు తిప్పుకొని పైసలు ఇచ్చి మా కన్నుని మా వేలితోటే పొడవాలని చూస్తున్న ప్రైవేట్ వ్యక్తుల అరాచకాలని ఇక్కడ నిర్మూలించేందుకే మేము ఇక్కడికి రావడం జరిగింది. అందుకని జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు, మేము గాంధేయ మార్గంలో శాంతియుతంగా ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టినాం. 9వ తారీఖు గూగుల్ మ్యాప్లు ఓపెన్ చేయండి. 9వ తారీఖు ఆ పక్క గోడ లేదు, ఈ పక్క గోడ లేదు. మీకు 24 గంటల సమయం ఇస్తా ఉన్నాం. ఆ పక్క గోడలు ఈ పక్క గోడలు ఎట్లా కట్టించిర్రో అట్లా తీసేస్తే మంచిది. లేకపోతే చట్టాన్ని మమ్మల్ని చేతిలో తీసుకోమంటే, ఈ గోడల్ని తీసేయమంటే మీ పోలీసు వాళ్ళు మీ మిలిటరీ మమ్మల్ని ఆపలేదని కూడా ఈ సందర్భంగా పోలీసు వాళ్ళని హెచ్చరిస్తూ, జిల్లా కలెక్టర్ గారు ఈ జరిగిన అన్ని సంఘటనలకు బాధ్యత వహించి ఇక్కడికి వచ్చి స్థానిక రైతుల్ని సముదాయించి మాట్లాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పోలీసు యంత్రాంగం హైకోర్టు ఉత్తర్వుల్ని తుంగలో దొక్కి ఒక పోలీస్ ఆఫీసర్ అంటాడంట, ఏమైతుందిరా బాయ్ 20వ తారీఖు కోర్టు తెరిచే వరకు మొత్తం గోడలు కట్టుర్రు అంటాడంట. ఇది పోలీసులకు చట్టం మీద ఉన్నటువంటి గౌరవం. అందుకని రాష్ట్ర డీజీపీ గారికి నేను నిన్న కూడా చెప్పిన, హైదరాబాద్ నుంచి ఇప్పుడు కూడా చెప్పినాం, మేము వీడికి ఏదో గూండాగర్ది చేయడానికి గోడలు గులగొట్టేందుకు రాలేదు. శాంతియుతంగా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన గాంధేయ మార్గంలోనే ఈయన్నే ఉంటాం. కలెక్టర్ రావాలి, ఎన్ని రోజులైనా ఈయన్నే ఉంటాం. తప్పుడు కేసులు మొత్తం ఎత్తేయాలి. అందుకనే జిల్లా ఎస్పీ గారిని కూడా రమ్మంటున్నాం. ఒక్కొక్కరి మీద 4 కేసులు, 5 కేసులు, 10 కేసులు పెట్టి ఊర్లలో ఎవరు ఉండకుండా బగాయిస్తా ఉన్నారు పోలీసు వాళ్ళు. అందుకనే నేను వచ్చిన ఇవాళ చట్టం తెలిసిన ఒక వకీలుగా గరీబోళ్ళకి గిరిజనులకి అండగుందామని వాళ్ళు చేసిన తప్పేందో చెప్పుర్రు. 1993లో హైకోర్టుకు పోయి వాళ్ళు ఒక ఆర్డర్ తెచ్చుకుర్రు. అయ్యా తహసీల్దార్ గారు వీళ్ళ దరఖాస్తులు వినండి, వాళ్ళ గోస వినండి అని హైకోర్టు చెప్పింది, వినలేదు. కాబట్టి ఇలా వినాలని ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడిగా, ఈ ప్రాంత ఎంపీగా నా ప్రాంతంలో ఈ గిరిజనులకు అన్యాయం జరుగుతుంటే చూడలేక తప్పనిసరి పరిస్థితులలో రోడ్డు మీద బైఠాయించాల్సిన పరిస్థితి వచ్చింది. జిల్లా కలెక్టర్, జిల్లా పోలీసులు తొందరగా వచ్చి మాకు న్యాయం చేస్తే వాళ్లకు మంచిది, ప్రభుత్వానికి మంచిది. ఈగా ఉన్నటువంటి ధర్నాని వాళ్ళే హింసాత్మకంగా మలపాలనుకుంటే వాళ్ళ వకీళ్ళని, వాళ్ళ గూండాలని, వాళ్ళ బౌన్సర్లని, వాళ్ళ పోలీసు వాళ్ళని వస్తే జరిగే ప్రతి సంఘటనకి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ బాధ్యత వహించాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.